ప్రధాని నరేంద్రమోదీ తొలిసారిగా కేరళలో నేటి నుంచి రెండు రోజుల పాటు పర్యటించనున్నారు. దేశంలోనే పెద్ద యుద్ధనౌక ఐఎన్ఎస్ విక్రమాదిత్యలో మంగళవారం జరగనున్న త్రివిధ దళాల కమాండర్ల సమావేశాన్ని ప్రారంభించనున్నారు. అనంతరం వెనుకబడిన ఇళవ వర్గానికి చెందిన ఒక సంస్థ కొల్లాంలో నిర్వహిస్తున్న వేడుకల్లో పాల్గొంటారు. ఆ వర్గానికి చెందిన కేరళ దివంగత మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ నేత శ్రీనారాయణ ధర్మ పరిపాలన యోగం మాజీ అధ్యక్షుడు ఆర్ శంకర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమానికి హాజరు కాకూడదంటూ తనను పక్కన పెట్టారని ముఖ్యమంత్రి ఉమెన్ చాందీ ఆరోపించారు. ఈ వేడుకకు దూరంగా ఉండాలని ఎస్ఎన్డీపీ ప్రధాన కార్యదర్శి వెల్లపల్లి నటేషన్ సూచించినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. ఫలితంగానే కార్యక్రమానికి హాజరవడం లేదని, ఇది తనను బాధపెడుతోందని ఆయన ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇదే విషయాన్ని ప్రధానమంత్రి కార్యాలయానికి తెలియజేశారు. ఈ ఘటనపై తీవ్రంగా స్పందించిన కాంగ్రెస్ నేతలు భాజపా ఉద్దేశపూర్వకంగానే మరో కాంగ్రెస్ నేత పట్ల అవమానకరంగా ప్రవర్తించిందని ఆరోపించారు. ప్రజలు ఎన్నుకున్న ఓ ముఖ్యమంత్రి పట్ల అది అనుచిత, అల్పబుద్ధి చర్య అని ఏఐసీసీ సమాచార విభాగం బాధ్యుడు రణ్దీప్ సుర్జేవాలా విమర్శించారు.